Welcome to hmtv live report. ఏపీలో లిక్కర్ స్కామ్ విచారణ పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ స్కామ్లో కీలక వ్యక్తిగా సిట్ ఇప్పటికే నిర్ధారణకు వచ్చింది. అయితే మొదటి నుంచి ఆయన కోర్టుల్లో పిటిషన్లు వేస్తూ అటు విచారణకు రాకుండా ఇటు అరెస్టు కాకుండా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. తన ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తారని క్లారిటీ రావడంతో తీర్పు వచ్చే సమయానికి ఆయన కనిపించకుండా పోయారు. MithunReddy ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్లి మళ్లీ హైకోర్టుకి వచ్చింది. ఇప్పుడు మళ్లీ ఆయన సుప్రీంకోర్టుకి వెళ్లేంత వరకు అజ్ఞాతంలోకి వెళ్లే అవకాశం ఉంది. కానీ సిట్ అధికారులు ఈసారి ఛాన్స్ ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. అందుకు ముందే జాగ్రత్తగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఏపీలో లిక్కర్ స్కామ్ విచారణ పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ స్కామ్లో కీలక వ్యక్తిగా సిట్ ఇప్పటికే నిర్ధారణకు వచ్చింది. అయితే మొదటి నుంచి ఆయన కోర్టుల్లో పిటిషన్లు వేస్తూ అటు విచారణకు రాకుండా ఇటు అరెస్టు కాకుండా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. తన ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తారని క్లారిటీ రావడంతో తీర్పు వచ్చే సమయానికి ఆయన కనిపించకుండా పోయారు. అయితే MithunReddy ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్లి మళ్లీ హైకోర్టుకి వచ్చింది. ఇప్పుడు మళ్లీ ఆయన సుప్రీంకోర్టుకి వెళ్లేంత వరకు అజ్ఞాతంలోకి వెళ్లే అవకాశం ఉంది. కానీ సిట్ అధికారులు ఈసారి ఛాన్స్ ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. అందుకు ముందే జాగ్రత్తగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. రైట్గా MithunReddy లిక్కర్ స్కామ్ కి సంబంధించి సిట్ ఇప్పటికే విచారణ ప్రారంభించింది. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తో మా విజయవాడ ప్రతినిధి శ్యామ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్యామ్,
గుడ్ ఈవినింగ్ విను. ఈరోజు చూసుకున్నట్లయితే ఏదైతే మద్యం కుంభకోణం కేసు దాదాపు 3,500 కోట్ల రూపాయల ఇందులో మోసం జరిగిందనేది ఒక ప్రాథమిక నిర్ధారణకు సిట్ వచ్చింది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో ప్రత్యేక విచారణ బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ కేసులో మొత్తం 11 మంది నిందితులను అరెస్ట్ చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా కేవలం పాత్రధారులే అనేది ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక ఇదంతా కథ నడిపించింది ఎవరు అనే దానిపైన ప్రధానంగా సిట్టు దృష్టి సారించినట్టు తెలుస్తుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా ఆ ముందస్తు బెయిల్ పొందిన ఈ పార్లమెంటు సభ్యుడు రాజంపేట ఎంపీగా ఉన్నారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఇతను కూడా ఈ స్కామ్లో చాలా కీలక నిందితుడిగా సిట్ అనేది భావిస్తూ ఉంది. ఇందుకు ఇప్పటికే ఒకసారి సిట్టు విచారణ కూడా ఆయన హాజరయ్యారు. అయితే అటు సుప్రీంకోర్టులో కూడా ఆయనకు ముందస్తు పిటిషన్ అనేది ఒకటి వేశారు.
తనకు అప్పటి వరకు కూడా ఎటువంటి అరెస్టులు చేయొద్దంటూ కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా అతనిని అరెస్టు చేసే అవకాశం అనేది సిట్కి రాలేదు. అయితే నిన్న చూసుకున్నట్లయితే ఏపీ హైకోర్టులో దానికి సంబంధించి కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ మరోసారి వేశారు. అయితే దానిని కొట్టివేసింది హైకోర్టు. తిరిగి ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళాలనేది కూడా భావిస్తున్నారు. అయితే ఈలోగానే అతన్ని అదుపులోకి తీసుకోవాలనేది సిట్ భావిస్తోంది. అతను విదేశాలకు వెళ్ళే ఉందన్న సమాచారం మేరకు నిన్న రాత్రి చూసుకున్నట్లయితే సిట్ లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసింది. అతను ఎక్కడికి కూడా విదేశాలకి పారిపోకుండా ఉండేందుకు ఆ లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే మరి అతనికి ఒక నోటీస్ ఇస్తారు. అయితే సుప్రీంకోర్టుకి తన న్యాయవాదుల ద్వారా వెళ్ళే అవకాశం అయితే లేకపోలేదు. అయితే ఇప్పటి వరకు కూడా అతను ఎక్కడ ఉన్నాడనే సమాచారం కోసం కూడా సిట్టు తన వెతుకులాట అయితే ప్రారంభించింది. ఒకవేళ ఎక్కడ ఉన్నారని సమాచారం లభిస్తే కనుక అతన్ని అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే అతని పేరును నాలుగో నిందితుడిగా కూడా సిట్టు దానిలో కేసులో నమోదు చేసి ఉంది. ఇప్పటికే ఒకసారి విచారణ కూడా పూర్తయింది. అయితే ఇప్పటి వరకు కూడా ప్రధానంగా ప్రతి శనివారం కూడా తాడేపల్లి ప్యాలెస్కి MithunReddy వెళ్తాడు. జగన్తో, అప్పటి ముఖ్యమంత్రి జగన్తో కూడా అటు ప్రతి వారం కూడా భేటీ అవుతారు. ఈ భేటీలో ప్రధాన సారాంశం ఏంటంటే ఆ వారం ఎన్ని వందల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి, ఆ డబ్బులు ఎక్కడికి పంపించాలి తదితర వివరాలన్నీ కూడా MithunReddy ఆధ్వర్యంలో జరిగింది. MithunReddy నుంచి రాజ్ కేసిరెడ్డికి ఆదేశాలు వెళ్తాయి. అలాగే అక్కడి నుంచి కూడా మొత్తం దీనికి సంబంధించి కూడా ఏ ఏ కాన్స్టిట్యున్సీకి ఎంతెంత డబ్బులు పంపించాలి, ఏ బ్యాంకులో ఏ కంపెనీ పేరు మీద డబ్బులు వేయాలి, ఇవన్నీ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చూసుకుంటారనేది కూడా సిట్టు ఒక నిర్ధారణకు వచ్చింది. అయితే ఇదంతా కూడా సిట్టు ఎంత కీలకమైన సమాచారం ఎలా లభించిందనేది మాత్రం తప్పనిసరిగా గత ప్రభుత్వ హయాంలో వైసీపీలో కీలక పాత్ర పోషించిన విజయసాయిరెడ్డి ఇచ్చిన సమాచారం మేరకు ఇదంతా జరిగిందనేది మాత్రం చాలా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎప్పుడైతే ఈ కేసులో విజయసాయిరెడ్డి నేరస్తుడిగా కాకుండా ఒక అప్రూవర్గా మారారో అప్పటి నుంచి కూడా సిట్ అనేది తన దూకుడు పెంచింది. ఏదైతే విజయసాయిరెడ్డి ఇచ్చిన సమాచారంతో ఇప్పటి వరకు కూడా నిండు అరెస్టులు అనేవి జరుగుతున్నాయి. తాజాగా ఎప్పుడైతే MithunReddy కనుక అరెస్ట్ కనుక జరిగినట్లయితే ఈ కేసు కీలక దశకు చేరుకునేది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.
అయితే శ్యామ్, మొదటి నుంచి కూడా ఈ LiquorScam కేసులో MithunReddy కోర్టులో పిటిషన్లు వేస్తూ వస్తున్నారు. సో ఆయన ప్రెజెంట్ అయితే ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో సిట్ అధికారుల నెక్స్ట్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది?
అంటే MithunReddy చూసుకుంటే పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి తనకు ఎటువంటి సమాచారం ముందస్తు అరెస్టు కాకుండా ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. అయితే హైకోర్టులో ముందస్తుగా మీరు పిటిషన్ వేసుకుని ఒకవేళ హైకోర్టు కనుక తిరస్కరిస్తే అప్పటి మేము దాని గురించి విచారణ చేస్తామంటే గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. దాని ప్రకారం హైకోర్టుకి వెళ్ళారు. అయితే హైకోర్టులో దాన్ని డిస్మిస్ చేయడంతో సుప్రీంకోర్టు ముందస్తు అనుమతి అయితే ఇచ్చింది. అయితే మొన్న చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టులో గడువు ముగిసింది. అయితే ఈ దఫా మళ్ళీ హైకోర్టును ఆశ్రయించాలని ఏదైతే సుప్రీంకోర్టు చేసిన సూచనతో హైకోర్టు పిటిషన్ దాఖలు చేశారు. అయితే నిన్న దీనికి సంబంధించి కూడా దాని అక్కడ విచారణ జరిగింది. అయితే దీనిలో ప్రాథమిక సాక్ష్యాలు ఉన్నాయంటూ కూడా సిట్ ఒక పిటిషన్ దాఖలు చేసింది. ప్రాథమిక సాక్ష్యాలు ఉండటంతో దీనికి సంబంధించి కూడా మేము ముందస్తు ఆ అరెస్ట్కి నుంచి మినహాయింపు ఇవ్వలేమంటూ కూడా నిన్న హైకోర్టు కొట్టివేసింది. ఈ నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేయాలనేది కూడా సిట్టు భావిస్తూ ఉంది. అయితే అతను బెంగళూరు కానీ ఇతర రాష్ట్రాల నుంచి కూడా అతను విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందన్న ఒక సమాచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనూ లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఏదైతే ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానివ్వండి, లేకపోతే రాజ్ కేసిరెడ్డి, వీళ్ళందరికీ కూడా వీళ్ళు విదేశాలకు వెళ్ళే సమయంలోనే అరెస్టులు అనేవి జరిగినాయి. అలాగే ఇప్పుడు MithunReddy అవకాశం కూడా వచ్చిందనేది కూడా భావిస్తున్నారు. ఇతను కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉండి విదేశాలకి కేసు నుంచి తప్పించుకునే క్రమంలో పారిపోతాడు అనేది కూడా సిట్టు భావించటం లేదు. విచారణకి సహకరిస్తారన్న అవకాశం కూడా సిట్టు భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ సుప్రీంకోర్టును ఆశ్రయించి అక్కడ కూడా భంగపాటు కనుక కలిగినట్లయితే తప్పనిసరిగా సిట్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
రైట్.